నిన్ను చూసి ఎప్పుడైనా నువ్వే అడిగావా, ఎందుకు నా లైఫ్ ఫ్లో అవ్వట్లేదని? ఎందుకు అప్రయత్నంగా గిల్ట్, షేమ్, ఓవర్ థింకింగ్ నన్ను పట్టు వదలవని? సమాధానం నీ శరీరంలో ఉంది. అదే స్వాధిష్టాన చక్రం. మూలాధార చక్రం నీ స్థిరత అయితే స్వాధిష్టాన నీ ప్రవాహం. ఇది నీ జీవన శక్తి నీటిలా ఎలా ప్రవహించాలో చెప్పే చక్రం. నీరు ఆగిపోతే దుర్వాసన వస్తుంది. అలాగే నీ ఎమోషన్ ఆగిపోతే జీవితంలో ఆహ్లాదం ఆగిపోతుంది. అందుకే స్వాధిష్టాన అంటే నీ స్వభావానికి ఆదేశం ఇచ్చే కేంద్రం. ఇది నాభి కింద 2 అంగుళాల దూరంలో ఉంటుంది. వెన్నుపూస చుట్టూ ఉన్న ప్రదేశంలో ఉంటుంది. ఆరెంజ్ కలర్ ఎనర్జీ సర్కిల్ గా దీనిని యోగులు శతాబ్దాల క్రితమే వివరించారు. ఆధునిక సైన్స్ చెప్తుంది, మన కడుపు ప్రాంతంలో ఎంటెరిక్ నర్వస్ సిస్టమ్ అని ఒక ప్రత్యేకమైన న్యూరల్ నెట్వర్క్ ఉంటుంది. దాదాపు 100 మిలియన్ న్యూరాన్లు సెరోటోనిన్, డోపమైన్ వంటి ఫీల్ గుడ్ కెమికల్స్ ని సృష్టిస్తాయి. ఇది మన mood, creativity, even decision making పై డైరెక్ట్ ప్రభావం చూపిస్తాయి. యోగా సిస్టంలో దీన్నే స్వాధిష్టాన చక్రం అని పిలుస్తారు. మన భావోద్వేగాలు బయాలజికల్ బేస్. ఈ చక్రం బ్యాలెన్స్ లో ఉన్నప్పుడు మనం స్పాంటేనియస్ గా, జాయ్ఫుల్, క్రియేటివ్ గా ఉంటాం. ఇంబ్యాలెన్స్ అయితే guilt, shame, addictions, depression, creative blocks ఇవన్నీ మొదలవుతాయి. నీ భావోద్వేగాలు కూడా నీటిలాగే ఉంటాయి. అవి ప్రవహిస్తే జీవితం సజీవంగా ఉంటుంది. కానీ వాటిని దాచేస్తే, సప్రెస్ చేస్తే అదే నీలో మళ్ళీ పాయిజన్ గా మారి నిన్ను డౌన్ చేస్తాయి. చాలా మందికి తెలీదు, గిల్ట్ అంటే పాస్ట్ మీద వేసిన యాంకర్, షేమ్ అంటే మన ఎసెన్స్ మీద వేసిన షాడో. ఇవి ఉన్నంత వరకు స్వాధిష్టాన మూతపడిపోతుంది. నువ్వు ఎప్పుడైనా అనుకున్నావా, నేను ఎందుకు ఫుల్లీ ఎక్స్ప్రెస్ కాలేకపోతున్నానని, ఎందుకు సంతోషం టెంపరీగా మాత్రమే వస్తుందని? Because నీ ఎమోషన్ ఫ్లో బ్లాక్ అయింది. కళ్ళు మూసుకో, నీ శ్వాసను కడుపు ప్రాంతం వరకు తీసుకెళ్ళు. ప్రతి ఇన్హేల్ తో ఆ ప్రాంతంలో ఒక వెచ్చని ఆరెంజ్ కాంతి విస్తరిస్తుందని ఊహించు. ప్రతి ఎగ్జేల్ లో నీలోని గిల్ట్, షేమ్, ఫియర్ నీటిలా కరిగిపోతున్నాయని విజువల్ చెయ్యి. ఇప్పుడు నువ్వు నీ శరీరంలోని నీటి తత్వాన్ని మేల్కొల్పుతున్నావు. నీలోని క్రియేటివ్ ఎనర్జీ మెల్లగా మేల్కొంటోంది. ఇది కేవలం ఒక మెడిటేషన్ కాదు, ఇది నీ ఎమోషనల్ డీటాక్స్. ఇది ఊహ కాదు. 2016లో హార్వర్డ్ మెడికల్ స్కూల్ చేసిన పరిశోధనల్లో కూడా చెబుతున్నారు, deep belly breathing increase vagus nervous stimulation and emotional stability. అంటే నీ శ్వాస కడుపులోకి వెళ్ళినప్పుడు నీ నర్వస్ సిస్టమ్ రీసెట్ అవుతుంది. అదే స్వాధిష్టాన యాక్టివేషన్ బేస్ సైన్స్. ప్రతిరోజు నీ భావోద్వేగాలను ఎక్స్ప్రెస్ చేయడం కూడా యాక్టివేషన్ లో భాగమే.
రాయడం, డ్యాన్స్ చేయడం, నీకు ఇష్టమైన పనిలో లీనమవ్వడం, ఇవన్నీ స్వాధిష్టాన బ్యాలెన్స్ చేసే మార్గాలు. నీలోని క్రియేటివ్ చైల్డ్ని మళ్ళీ అవేకన్ చేయి. పిల్లలు ఎందుకు హ్యాపీగా ఉంటారో తెలుసా? వాళ్ళలో స్వాధిష్టాన చక్రం బ్లాక్ కాలేదు. వాళ్ళు భావాన్ని సప్రెస్ చేయరు, ఎక్స్ప్రెస్ చేస్తారు. అదే ఫ్లో యొక్క రహస్యం. జ్ఞాపకం ఉంచుకో, మూలాధారం నిన్ను నిలిపే శక్తి అయితే స్వాధిష్టానం నిన్ను ప్రవహింపచేసే శక్తి. ఇది మేల్కొన్నప్పుడు నీవు పాస్ట్ నుండి ఫ్రీ అవుతావు. నీ భావోద్వేగం శక్తిగా మారుతుంది. నీ కంట క్రియేటివ్ స్పార్క్ వెలుగుతుంది. ఈ సిరీస్ లో ప్రతి ఎపిసోడ్ నిన్ను నీలోని ప్రవాహంతో కనెక్ట్ చేస్తుంది. కేవలం వినడం కాదు, ప్రతి పదం నీలోని ఎనర్జీని మేల్కొల్పుతుంది. ఇది చూసే ప్రతి క్షణం నీ స్వాధిష్టాన చక్రం 100% యాక్టివేట్ అవుతుంది. నెక్స్ట్ ఎపిసోడ్ 2లో భావోద్వేగాల వెనుక దాచిన శక్తి రహస్యం గురించి తెలుసుకుందాం. ఇందులో మనం గిల్ట్, షేమ్ లాంటి భావాల వెనుక ఉన్న సైన్స్ మరియు వాటిని రిలీజ్ చేసే శాస్త్రీయ పద్ధతిని తెలుసుకుందాం.